ఇప్పుడు macadamia గురించి మీరు విని ఉంటారు. macadamia అనేది ప్రపంచంలో అత్యంత ఖరీదైన నట్, అంటే గింజ. అంటే ఇప్పుడు మన జీడిపప్పు, బాదం పప్పు ఎట్లానో macadamia కూడా ఒక రకమైన పప్పు, అది తినడానికి వాడతారు. ఇలా మార్కెట్లో నాలుగు వేల రూపాయలు పోతుంది కేజీ. సో ఆ క్రాప్ను మన తెలుగు రైతులకు ఎందుకు ఇంట్రడ్యూస్ చేయొద్దు అనేసి దాన్ని కూడా ఇంట్రడ్యూస్ చేసాము. ఇప్పుడు వియత్నాం నుంచి ఉన్నాయి మొక్కలు, చూపిస్తాను నేను.
ఇప్పుడు ఉందా అండి? చూద్దామండి ఒకసారి.
ఇది macadamia చిన్న మొక్కలు నారు. ఈ macadamia గింజ ఇలాగ ఉంటుందండి. దీన్ని పగల కొడితే దీంట్లో పప్పు వస్తుంది. ఇప్పుడు ఈ వియత్నాం నుంచి ఈ విత్తనాలను తీసుకొచ్చేసి మేము నారు పోస్తున్నాము. సో ఈ మొలిసిన తర్వాత ఇది పెద్దది చేసేసి మళ్ళీ మనం అవసరమైన రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
macadamia క్రాప్ గురించి అసలు మొత్తం క్రాప్ రావాలంటే ఎంత టైం పడుతుంది అంటారు?
macadamia క్రాప్ నాటేసినప్పటి నుంచి కనుక చూసుకుంటే ఈవెన్ గ్రాఫ్టెడ్ అయినా రెగ్యులర్గా సీడ్ నుంచి పెంచుకున్న సీడ్లింగ్స్ అయినా కానీ ఫైవ్ ఇయర్స్ పడుతుందమ్మా. అంటే గ్రాఫ్టెడ్ అయితే ఒక సంవత్సరము సంవత్సరంన్నర ముందు రావచ్చు. కానీ ఇటు ఇప్పుడు గ్రాఫ్టింగ్ చేయడానికి ఎక్కడ తల్లి మొక్కలలో అందుబాటులో లేవు కాబట్టి, సయాన్ దొరకదు కాబట్టి ఇప్పుడు విత్తనంతో పెంచుకోవడమే జరుగుతుంది. విత్తనంతో వేసిన మొక్క ఐదు సంవత్సరాలు పడుతుంది క్రాప్ రావడానికి.
మొత్తం
జస్ట్ మీరు గూగుల్ చేసి చూడండి, లేదా అమెజాన్లో కొట్టి చూడండి, what is the mega price of macadamia అంటే తెలుస్తుంది మీకు. మూడు వేల నుంచి నాలుగు వేల పైన కేజీ. ప్రస్తుతం అంతా కూడా మనకి అది ఆఫ్రికన్ కంట్రీస్లో కల్టివేట్ అవుతుంది.
చాలా కాస్ట్లీ పప్పు ఇది అసలు.
ఇప్పుడిప్పుడే అది బర్మా, బంగ్లాదేశ్, వియత్నాంలో కూడా స్టార్ట్ అయింది. బంగ్లాదేశ్, వియత్నాం నుంచి కూడా ఉత్పత్తి వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా దీన్ని ఎగుమతి జరుగుతుంది. అందుబాటులో ఉంది అనుకుంటే అమ్మడానికి, కొనడానికి జనాలు ఉన్నారు. కానీ దొరకక లభ్యత తక్కువ ఉంది కాబట్టి రేట్ ఎక్కువ ఉంది. ఎప్పుడైనా మనం ఒకటే దృష్టి పెట్టుకోవాలి, సప్లై డిమాండ్ సూత్రము వ్యాపారం. కాబట్టి మార్కెట్లో అందుబాటులో లేదు కాబట్టి రేట్ ఎక్కువ వస్తుంది. అందుకే నేనేం చెప్తున్నా అంటే నాలుగు వేలు రైతుకు రాకపోని ఐదు వందలు కేజీ వచ్చినా కానీ రైతుకు గిట్టుబాటే. అంటే జీడి పిక్కలతో పోల్చుకుంటే, అంటే మనం జీడిపప్పుతో పోల్చుకుంటే కూడా ఎక్కువ రేటే వస్తుంది.
మీరు ఆల్రెడీ చెప్తున్నారు కదా ఇది చాలా కాస్ట్లీయెస్ట్ సీడ్ అని. అసలు ఈ సాగుకి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇది వాస్తవానికి మొండి మొక్కమ్మ, ఆస్ట్రేలియన్ ఆరిజిన్ ఇది. కానీ ఇప్పుడు కెన్యాలో పండిస్తున్నారు, ఆఫ్రికన్ కంట్రీలో పండిస్తున్నారు. ఆఫ్రికాలో ఉష్ణోగ్రతలు దాదాపుగా మన స్థాయిలోనే ఉంటాయి. అలాగే ఇప్పుడు మన పక్కనున్న బర్మాకు వచ్చింది, బంగ్లాదేశ్కు వచ్చింది, చైనాలో పండిస్తున్నారు. ఉష్ణమండలం పంటే కాబట్టి దీనికి పెద్దగా కష్టపడేది ఏం లేదు. ఇంకా చీడపీడలు కూడా దీంట్లో పెద్దగా లేవు.
మరి వాటర్ సప్లై అంటే ఎలా?
వాటర్ కూడా మోడరేట్ వాటర్ సరిపోతుంది, మరీ ఎక్కువ వాటర్ అవసరం లేదు. నేలలు కూడా చౌడు నేలలు తప్ప ఏ రకం నేలలో అయినా కానీ, అంటే కొండ ప్రాంతాల్లో పండించవచ్చు, మామూలు మంచి చదువు నేలల్లో కూడా పండించవచ్చు. పదిహేను ఎనిమిది పదిహేను పన్నెండు చొప్పున వేసేసి వరుసల మధ్యన వరుసకు వరుసకు మధ్యన పదిహేను, మొక్కకు మొక్కకు మధ్యన పన్నెండు అడుగుల దూరంతో కమర్షియల్ macadamia cultivation జరుగుతుంది. కానీ మామూలుగా దూరం దూర దూరంగా వేసుకొని అంటే ఎకరాకి రెండు వందల మొక్కలు వేసుకొని కూడా పండించుకోవచ్చు. అట్లయితే చెట్టు బలంగా పెరుగుతుంది, చాలా పెద్దగా పెరుగుతుంది.
దీంట్లో అంతర్ పంటలు వేయడానికి సాగు చేయొచ్చా అంటారండి?
అన్ని రకాల అంతర పంటలు వేసుకోవచ్చు. ఎందుకంటే చెట్టు మనకు దిగుబడి రావడానికి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాల వరకు భూమిని బీడు పెట్టడం అనేది న్యాయం కాదు కాబట్టి, అలాగే రైతుకి రైతుకు గిట్టుబాటు కూడా కాదు కాబట్టి ఈ కాలం మధ్యకాలంలో కూడా మిగతా కూరగాయ పంటలు పండించుకోవచ్చు, పసుపు అల్లం లాంటి దుంప పంటలు పండించుకోవచ్చు, ఏ పంట అయినా పండించుకోవచ్చు అంతర పంటలుగా.